ఎర్ర సముద్రం ఈ మాట వినగానే మనకు గుర్తొచ్చేది ఇశ్రాయేలీయులు మరియు ఫరో సైన్యం. నిర్గమకాండం 14వ అధ్యాయంలో బైబిల్లో రాయబడిన ప్రకారం అసలు ఇది నిజమా కాదా, అసలు ఏం జరిగింది, ఎర్ర సముద్రం యొక్క మిస్టరీ ఏంటి, వీటిని గురించి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం రండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఎర్ర సముద్రం గూర్చి బైబిల్లో రాయబడినది కట్టుకథ అని అంటారు. బైబిల్లో రాయబడినది ఏది కట్టుకథ కాదని మళ్ళీ రుజువైంది. బైబిల్లో ఎర్ర సముద్రమునకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దీనిని రెల్లు సముద్రం అని కూడా పిలుస్తారు. ఇది ఆసియా, ఆఫ్రికా ఖండాల మధ్య ఉంది. ఎర్ర సముద్రంపై ఎక్కువ గాలులు వీస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్ నుంచి ఈజిప్ట్ దేశం వరకు రోడ్డుపై మనం ప్రయాణం చేస్తే ఎర్ర సముద్రం తీరం గుండా వేయబడిన మార్గంలో ప్రయాణం చేయవచ్చు. ప్రస్తుతం ఎర్ర సముద్రం మరియు మధ్యధరా సముద్రాలను కలుపుతూ నౌకలు ప్రయాణించడానికి సూయజ్ కాలువను త్రవ్వి ఆసియా, ఐరోపా ఖండాల మధ్య దూరాన్ని తగ్గించారు. బైబిల్లో దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడని, అలా చీల్చిన తర్వాత ఆరిన నేలపైన ఇశ్రాయేలీయులు నడిచి వెళ్ళారని, వెనుక వెంటాడుతూ వచ్చిన ఫరో సైన్యం ఆ సముద్రంలో మునిగిపోయిందని నిర్గమకాండం 14వ అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. అయితే దానిని కొంతమంది బైబిల్ నమ్మని వారు దానిని కట్టుకథ అని కొట్టివేస్తారు. కానీ బైబిల్లో ఏది అబద్ధం కాదని, బైబిల్లో ఎటువంటి కట్టుకథలు లేవని సైంటిస్టులు మళ్ళీ నిరూపించారు. మనం దానిని గూర్చిన వివరానికి వెళదాం. 1987వ సంవత్సరంలో డాక్టర్ లెన్నార్ట్ మొల్లార్ అనే సైంటిస్ట్ ఇంకా కొందరు సైంటిస్టులతో కలిసి ఎర్ర సముద్రంలో ఫరో సైన్యానికి చెందిన కొన్ని వందల రథచక్రములు కనుగొన్నారు. వాటికి సంబంధించిన ఫోటోలు ఇంటర్నెట్లో కూడా మనం చూడవచ్చు. అంతేకాదు, వీటిని అంతర్జాతీయ టీవీ ఛానల్ వారు కూడా ప్రచారం చేశారు. మీరు ఆ ఫోటోలను చూడాలని అనుకుంటే గూగుల్లో రెడ్ సీ అని సెర్చ్ చేస్తే మనం చూడవచ్చు. ఈజిప్ట్ గవర్నమెంట్ వారు ఎర్ర సముద్రంలో ఉన్న లేక దొరికిన ఏ వస్తువులను బయటకు తీసుకురాకూడదని నిబంధన పెట్టింది. అందువలన వాటిని బయటికి తీసుకురావడం సాధ్యం కాలేదు. Russian scientist Saint Petersburg and Alexander So అనే సైంటిస్టులు బైబిల్లో రాయబడిన విషయం మీద పరిశోధన చేయడానికి ముందుకు వచ్చారు. వారు అనేకమైన పరిశోధనలు చేసిన తర్వాత సంచలనాత్మకమైన నిజాలు బయటపెట్టారు. బైబిల్లో రాసినట్టుగానే నిర్గమకాండం 14వ అధ్యాయం ప్రకారం బలమైన గాలి చేతనే సముద్రం రెండుగా చీలిందని ఆ సైంటిస్టులు ఇద్దరు స్పష్టం చేశారు. అటు ఇటు నీళ్ళ మధ్య స్థానం సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుందని, వరుసకు 1800 మంది వరకు ప్రయాణం చేసి ఉంటారని అంచనా వేసి చెప్పారు. మరియు ఇశ్రాయేలీయులు ఎప్పుడు సముద్రం దాటారు, అని కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు క్రీస్తుపూర్వం 1290వ సంవత్సరంలో ఇశ్రాయేలీయులు సముద్రం దాటి ఉండొచ్చని చెప్తూ ఉంటారు. దానికి లేఖనాల సాక్ష్యాలు కానీ సరైన చారిత్రక ఆధారాలు కానీ లేవు. అయితే మొదటి రాజులు 6వ అధ్యాయం 1వ వచనం మరియు న్యాయాధిపతులు 11వ అధ్యాయం 26వ వచనం నుంచి మనం లోతుగా పరిశీలిస్తే క్రీస్తుపూర్వం 1446వ సంవత్సరంలో ఇది జరిగిందని తెలుస్తుంది. అంటే సొలొమోను గారు పరిపాలించిన కాలం 930 నుంచి 970 క్రీస్తుపూర్వం. అయితే వీరు చేసిన రాజ్యపాలన బట్టి మనం బైబిల్లో రాయబడిన లెక్కను పరిశీలిస్తే ఎర్ర సముద్రం దాటడం అనేది క్రీస్తుపూర్వం 1446 లేదా 1445 సంవత్సరంలో జరిగిందని ఈ సైంటిస్టులు ఒప్పుకున్నారు. ఏదేమైనా సంవత్సరముల మధ్య పండితులకు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ బైబిల్లో నిర్గమకాండం 14వ అధ్యాయం 17వ వచనంలో రాసినట్టు, నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును అనే మాట ఆ రోజు ఇశ్రాయేలీయుల మధ్య మరియు మన మధ్య నెరవేరింది. సైంటిస్టులు కనుగొన్న ఫరో రథములు, గుర్రపు రౌతుల వలన నేడు దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి మహిమ రాకూడదు అని ఐగుప్తు ప్రభుత్వం ఇప్పటికీ వాటిని బయటికి తీయనివ్వడం లేదు. తీయబడిన కొన్ని ఈజిప్ట్ మ్యూజియంలో ఉంచబడి ఉన్నాయి. ఈరోజు సైంటిస్టులు చేసిన పరిశోధనలలో బైబిల్ గొప్ప గ్రంథమని, నిజమైన గ్రంథమని, సత్య గ్రంథమని రుజువు చేస్తున్నాయి. బైబిల్ తప్పు అని ఏ సైంటిస్ట్ కూడా రుజువు చేయలేకపోయారు.